హాయ్, అందరికీ నమస్కారం. సమస్య ఎంత పెద్దదన్నది కాదు, దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలిస్తే సగం విజయం సాధించినట్టే. అంత పెద్ద లంక, రావణ రాజ్యం, చుట్టూ రాక్షసులు, అందరినీ ఆంజనేయుడు ఎలా ఎదిరించగలిగాడు? ఆ ధైర్యం వెనుక కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుద్ధి, బలం, జ్ఞానం, సమయస్ఫూర్తి, విజయం ఇవన్నీ ఆంజనేయుడిని పూజిస్తే వస్తాయంటారు. రామభక్తుడిని కొలిచేందుకు చాలా మంత్రాలున్నాయి. అయితే అన్నిటికన్నా హనుమాన్ జయమంత్రం పఠిస్తే చాలు, ఎంతటి కష్టమైనా పారిపోతుందంటారు. దీనిని వాయుపుత్రుడు ఏ సందర్భంగా చెప్పాడంటే, లంకలో అశోకవనంలో ఉన్న సీతాదేవిని రామబంటు హనుమంతుడు చూస్తాడు. రాక్షసులెవ్వరూ లేని సమయంలో చూసి వెళ్ళి మాట్లాడి ఆమెకు ధైర్యం చెబుతాడు. అయితే ఇదంతా చూసిన కొందరు రాక్షస స్త్రీలు ఏదో కోతి వచ్చి మీరు తీసుకొచ్చిన మహిళతో మాట్లాడుతోందని చెబుతారు. ఆగ్రహించిన రావణుడు 80,000 మంది రాక్షస కింకరులను పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించాడు. వాళ్ళంతా వెళ్ళేసరికి హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చొని ఈ శ్లోకం చెప్తాడు. దానినే హనుమాన్ జయమంత్రము అంటారు. ఇది సుందరకాండలో ఓ ఘట్టం. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్తయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధారో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. దీని అర్థమేందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాముడు లక్ష్మణుడు విశేషమైన బలంతో వర్ధిల్లుతున్నారు. ఆ రాముడి అండతో వానర రాజైన సుగ్రీవుడు జయంతో శోభిల్లుతున్నాడు. అలాంటి రాముడికి దాసానుదాసుడిని నేను. నా పేరు హనుమ. నేను యుద్ధంలో ప్రత్యేక ఆయుధాలను వినియోగించను. ఆ రావణుడి సైన్యాన్ని నా అరికాళ్ళ కింద పెట్టి తొక్కేస్తాను. నా పిడి గుద్దులతో చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లతో రాళ్లతో కొడతాను. 1000 మంది రావణాసురులు నా భుజాల కింద ఒక కీటకంతో సమానం. నన్ను ఆపగలిగేవాడు ఈ లంకా పట్టణంలోనే లేడు. సీతమ్మకి నమస్కరించి ఎలా వచ్చానో అలా ఈ సముద్రాన్ని దాటి వెళ్ళిపోతాను అని జయమంత్రాన్ని చెప్పాడు. అప్పుడు ఆ 80,000 మంది కింకర్ల మూక హనుమంతుడి మీదకు లంఘించారు. ఆ తోరణానికి ఉన్న ఇనుప పరిఘనిని ఒకదాన్ని పీకి వాళ్ళందరినీ చితక్కొట్టాడు హనుమంతుడు. కళ్ళు మూసి తెరిచేలోగా అక్కడ ఆ రాక్షసుల మాంసపు ముద్దలు, రక్తపు మరకలతో ఆ ప్రాంతం నిండిపోయింది. మళ్ళీ తోరణం ఎక్కి కూర్చున్న ఆంజనేయుడికి దూరంగా 1000 స్తంభాలతో ఓ ప్రాసాదం కనబడింది. అప్పుడు ఆయన ఆ ప్రాసాదం మీదికి ఎక్కి నిలబడి ఒక పెద్ద నాదం చేశాడు. ఆ నాదం వినేసరికి లంకాపట్టణంలో కొన్ని వేల మంది గుండెలు బద్దలయ్యి చెవుల వెంట, ముక్కుల వెంట నెత్తురు కారి చనిపోయారు. అప్పుడు ఆయన తొడలు కొట్టాడు. ఆ శబ్దానికి కొంతమంది రాక్షసులు చనిపోయారు. తరువాత ఆ ప్రాసాదానికి మధ్యలో ఉన్న బంగారు స్తంభాన్ని పీకి గాలిలో గిరగిర తిప్పితే ఆ వేగానికి అందులో నుంచి అగ్గి పుట్టి ఆ ప్రాసాదం అంతా కాలిపోయింది. ఆ ప్రాసాదానికి కాపలా ఉన్న 100 మంది రాక్షసులని కూడా కొట్టి చంపేశాడు. ఆ తర్వాత ఆంజనేయుడు ఏమన్నాడంటే, మా వానరాల్లో 10 ఏనుగుల బలం కలిగిన వారు, 100 ఏనుగుల బలం కలిగిన వారు, 1000 ఏనుగుల బలం కలిగిన వారు, 10,000 ఏనుగుల బలం కలిగిన వారు, అంతకన్నా ఎక్కువ బలం కలిగిన వారు ఉన్నారు. భూమికి అడ్డంగా ఎగరగలిగే వాళ్ళు, నిలువుగా ఎగరగలిగే వాళ్ళు ఈ భూమండలంలో అంతటా సీతమ్మ కోసం అన్వేషిస్తున్నారు. వాళ్ళెవరూ మిమ్మల్ని విడిచిపెట్టరు. సుగ్రీవుడే బయలుదేరి లంకలో అడుగుపెట్టిన నాడు ఈ లంక లేదు, మీరు లేరు, ఆ రావణుడు లేడు. ధర్మాత్ముడైన రాముడితో వైరం పెట్టుకున్న కారణం చేత మీరందరూ మడిసిపోతారు అని చెప్పి మళ్ళీ తోరణం మీదికి వచ్చి జయమంత్రం చెప్పాడు.